హాయ్ అండి. బెల్లం, సబ్బి, సేమియాలు, శనగబ్యాళ్ళు పాయసం ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ఫస్ట్ బెల్లం వచ్చేసి బాగా కరగబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ఫిల్టర్ చేసి పెట్టేశాను. బెల్లం కొంచెం మనకు చేతికి బాగా పాగు తగిలిన దాకా ఉడకబెట్టుకోవాలండి. కరిగిన తర్వాత ఆ విధంగా అయిన తర్వాత శనగబేడలు, సగ్గుబియ్యం ఫస్ట్ ముందుగానే బాయిల్ చేసి పెట్టేసుకోవాలి. సేమియా వచ్చేసి నెయ్యిలో వేయించాడు పెట్టేశాను. కాజు ముంతమాడిపప్పు వచ్చేసి నెయ్యిలో వేయించి పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఉడికించిన మనం ఫస్ట్ ఉడకబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం వచ్చేసి ఇందులో వేసేసుకోవాలి. తర్వాత శనగబ్యాళ్ళు ఉడకబెట్టి పెట్టాం కదా, అవి కూడా వేసేసేయాలి. రెండు బెల్లం కరగబెట్టేసిందంటే వేసేసాం కదా. కొంచెం బాయిల్ అయిన తర్వాత సగ్గుబియ్యం, శనగబ్యాళ్ళు కొంచెం ఉడికించిన తర్వాత సేమియాలు వేసేసుకోవాలి. సేమియా ముందుగానే నెయ్యిలో వేయించి పెట్టేసానండి. అలాగే కాజు కూడా నెయ్యిలో వేయించేసేసాను. కాజు ఇవి యాలక బుడ్డలు ఉన్నాయి కదా, అవి లాస్ట్లో వేసేసేయాలి. అలా ఉడుకుతూ ఉంది కదా, ఆ విధంగా వచ్చినప్పుడు వచ్చేసి సేమియా వేసేసేయాలి.
ఇలా బాగా ఉడుకుతూ ఉంది కదా, కొంచెం ఒక సేమియా వేసిన తర్వాత ఒక 10 మినిట్స్, ఒక 10 నిమిషాలు అట్లా చేసి ఆఫ్ చేసేయాలండి. 10 నిమిషాల తర్వాత ఆఫ్ చేయాలి. ఎక్కువసేపు ఉంటే మళ్ళీ సేమియా ఎక్కువ ఉడికిపోతుంది. సేమియా వేసిన తర్వాత ఒక 10 నిమిషాలకి ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు వచ్చేసి ముంతమాడిపప్పు, యాలకులు వేసేసేయాలి. అంతే అండి, సేమియా పాయసం, సేమియా శనగబేడలు సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.